కీర్తిశేషులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు, పిసిసి అధ్యక్షులు, వివిధ హోదాల్లో పనిచేసిన కాకా వెంకటస్వామి గారి శత జయంతి జయంతి సందర్భంగా ఆయనకు నా శ్రద్ధాంజలి నివాళులర్పిస్తున్నాను. కాకా వెంకటస్వామి గారి గురించి ఈ తెలంగాణ ప్రజలకు, తెలుగు ప్రజలకు వారి యొక్క సేవలు చిరస్మరణీయం, గుర్తించదగ్గాయి. ఆయన ఇరవై ఏండ్ల వయసులోనే తాడిత పీడితుల కొరకు, అణగారిన ప్రజల కొరకు, ప్రత్యేకంగా దళితుల కొరకు గుడిసెల సంఘాన్ని నిర్మించి గుడిసె లేనటువంటి, నివాసం లేనటువంటి అనేక మందికి ఆవాసం కల్పించినటువంటి గొప్ప మనిషి, గొప్ప విశాలం. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ తరఫున వివిధ హోదాల్లో ఇటు రాష్ట్రంలో, కేంద్రంలో, ఆఖరికి సిడబ్ల్యూసిలో అనేక హోదాల్లో పనిచేయటంతో పాటు ఒక్క వర్గాలకే కాదు, అటు అసంఘటిత కార్మికులకు, సంఘటిత కార్మికులకు అనేక రకాల సంస్కరణలు చేసి చేసినటువంటి మహనీయుడు. అంతకంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు అరవై తొమ్మిదిలోనే బుల్లెట్ గాయాలు తినటం కాదు, జైలుకు పోయినటువంటి విషయం మీ అందరికీ తెలియకపోవచ్చు. ఆ తరువాత తెలంగాణ కొరకు ఆహర్నిశలు ఆయన తహతహలాడటమే కాదు, ఆయన పుత్రులందరినీ కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు ఆ కృషి చేయటానికి వాళ్ళని ఆదేశించి ఆ విధంగా వాళ్ళు ముందుకు సాగిన సంగతి ఇటు మిత్రుడు మన వివేక్ సంగతి మీ అందరికీ తెలుసు. ఈ అందరి యొక్క ప్రోత్సాహం కాదు, ఆశయాన్ని, అందులో ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షను నెరవేర్చడానికి మేమంతా కూడా కృషి చేసినాం. ఆ విధంగా తెలంగాణ ఆవిర్భావం అయిన తర్వాతనే ఆయన ఊపిరి వదిలింది. అది ఒక సంకేతం. ఆఖరికి ఆయనను చేసినటువంటి సేవలు ప్రజలు గుర్తుంచుకోవటానికి కాదు, రాజకీయ నాయకులకు ఒక ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని ఇవ్వటానికి జయంతి, వర్ధంతి ఈ కార్యక్రమాలు నిర్వహించటం చాలా ముదాం. అందుకు ప్రత్యేకంగా గవర్నమెంటు, ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ప్రజల తరఫున అభినందనీయం. దాంతోపాటు వారి యొక్క అనుయాయులు, భక్తులే కాదు, మేమందరం కూడా ప్రతి జయంతి వర్ధంతికి హాజరయ్యి ప్రజలకు గుర్తింపు చే గుర్తింపుగా కొనసాగిస్తున్నాం. ఇది కొనసాగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు.